భారతదేశానికి కాబోయే నూతన ఉపరాష్ట్రపతిని ఎన్నుకునేందుకు కొద్దిసేపటి క్రితమే పోలింగ్ అయితే ప్రారంభమైంది. గతంలో ఉపరాష్ట్రపతిగా పనిచేసిన జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో ఖాళీ అయిన ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఈరోజు ఎన్నిక నిర్వహిస్తున్నారు. ఈ పదవి కోసం ఎన్డీఏ అభ్యర్థి సీపీ రాధాకృష్ణన్, విపక్షాల ఇండియా కూటమి నుంచి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిలు పోటీ పడుతున్నారు. అయితే ఈరోజు ఉదయం పార్లమెంట్ భవన్లోని F one nought one Vasudha బ్లాక్లో ఉదయం పది గంటలకి పోలింగ్ అయితే ప్రారంభమైంది. సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పోలింగ్ జరగబోతుంది. పోలింగ్ ప్రారంభమైన వెంటనే పార్లమెంట్ హౌస్కి చేరుకున్న ప్రధాని మోదీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. సాయంత్రం ఆరు గంటలకి ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొదలుపెట్టి రాత్రికి విజేతను ప్రకటిస్తారు. అయితే పార్లమెంట్ ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై ఎనిమిది మంది అయినప్పటికీ ఏడు స్థానాలు ప్రస్తుతానికి ఖాళీగా ఉండడం వల్ల ఆ నెంబర్ ఏడు వందల ఎనభై ఒకటిగా ఉంది. పోలింగ్లో పాల్గొనడం లేదని బీఆర్ఎస్, BJD ప్రకటించాయి. అంటే బీఆర్ఎస్ నుంచి నలుగురు, BJD నుంచి ఏడుగురు ఎంపీలు పోలింగ్కు దూరంగా ఉంటున్నారు. కాబట్టి మ్యాజిక్ ఫిగర్ మూడు వందల ఎనభై ఆరు. ఆ ప్రకారం మూడు వందల ఎనభై ఆరు ఓట్లు దక్కించుకున్న వ్యక్తిని విజేతగా ప్రకటిస్తారు. ఎన్డీఏకి నాలుగు వందల ఇరవై ఐదు మంది సభ్యుల బలం స్పష్టంగా కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ ఏపీకి సంబంధించి అందరు ఎంపీలు కూడా ఎన్డీఏకి ఓటు వేయబోతున్నారు. YSRCP ఇతర పార్టీల మద్దతు కలుపుకొని ఆ సంఖ్య పరంగా చూసుకుంటే ఎన్డీఏ బలం ప్రస్ఫుటంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ప్రతిపక్ష కూటమి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి మూడు వందల పద్నాలుగు మందికి సంబంధించిన ఎంపీల మద్దతు అయితే కనిపిస్తుంది. ఇండియా కూటమి సంఖ్యలో పెద్దగా మార్పులు వచ్చే సూచనలు అయితే ఏం కనబడడం లేదు. అయితే ఎన్డీఏ అభ్యర్థి గెలుపు లాంఛనమని తెలిసినప్పుడు కూడా ప్రతిపక్షాలు ఈ ఎన్నికల్లో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని రంగంలోకి దించాయి. రాజ్యాంగం, ప్రజాస్వామ్య రక్షణ కోసం పార్టీలకు అతీతంగా ఆయనకు ఓటేయాలని విస్తృతంగా ప్రచారం చేశాయి. ఎన్డీఏ అభ్యర్థి సీపీ రాధాకృష్ణన్ మాత్రం ఎలాంటి హడావుడి లేకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రహస్య ఓటింగ్ విధానాన్ని అనుసరిస్తారు. రాజ్యసభ, లోక్సభ సభ్యులతో కూడిన ఎలక్టోరల్ కాలేజీ ఎంపీలు తమకు నచ్చిన వారికి ఓటు వేసుకునే వెసులుబాటు ఉంటుంది. అయినప్పటికీ తమ పార్టీ ప్రాధాన్యత ప్రకారమే ఓటు వేస్తారు. క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తమ పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఇద్దరు ఎంపీలు క్రాస్ ఓటింగ్కు ఈరోజు పాల్పడబోతున్నారు. ఆప్ నిర్ణయానికి వ్యతిరేకంగా స్వాతి మాలావాల్ ఓటు వేయాలని నిర్ణయించుకున్నారని జాతీయ మీడియా సంస్థలు కథనాలను అయితే ప్రచురించాయి. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి కాకుండా సిపి రాధాకృష్ణన్కు A A P M P Swati Maliwal, R J D M P Girijalal vote వేయబోతున్నారని జాతీయ మీడియా ప్రకటించింది. ఆత్మ ప్రబోధానుసారం అనే మాట మరోసారి తెరపైకి వచ్చింది. ప్రస్తుతానికి ఈ ఇద్దరు ఎంపీల గురించి మాత్రమే కథనాలు అయితే వచ్చాయి. ఇంకొంతమంది ఎంపీలు కూడా క్రాస్ ఓటింగ్ పాల్పడే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ విప్ జారీ చేసే అర్హత లేదు. ఎందుకంటే పార్టీ గుర్తులపై లేదంటే పార్టీకి సంబంధించిన సింబల్స్పై ఈ ఓటింగ్ అయితే జరగడం లేదు. అధికార ఎన్డీఏకి పూర్తి మెజార్టీ ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తగా వహిస్తుంది. పార్టీలకు అతీతంగా ఎంపీలు ఓటు హక్కు వినియోగించుకోవాలని విపక్ష అభ్యర్థి ప్రచారం చేయడంతో ఉపరాష్ట్రపతి ఎన్నికకి సంబంధించి కాస్త ఉత్కంఠగానే ఈ పోలింగ్ అయితే జరుగుతుంది. ఒక్కసారి పార్టీ వైజ్గా ఉన్న నెంబర్స్ ఒకసారి మనం ఈ పోలింగ్కి సంబంధించి చూసుకుంటే బీజేపీకి సంఖ్య ఓన్గా బీజేపీ ఎంపీలు మాత్రమే మూడు వందల నలభై రెండు మంది ఉన్నారు. ఇంకా బీజేపీకి సంబంధించి మద్దతు ఇచ్చే కూటముల సంఖ్య చూసుకుంటే టీడీపీ తరపున పద్దెనిమిది మంది, జేడీయూ తరపున పదహారు మంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పదకొండు మంది, ఎల్జేపీ తరపున ఐదుగురు, ఇక ఇతర ఎంపీలు నలభై నాలుగు మంది. ఈ సంఖ్య నాలుగు వందల ముప్పై ఆరు. క్రాస్ ఓటింగ్కి పాల్పడే ఇద్దరు ఎంపీల సంఖ్యతో కలుపుకుంటే నాలుగు వందల ముప్పై ఎనిమిది. ఒకసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇండియా కూటమికి సంబంధించి లెక్కలు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ గుర్తుపైన గెలిచిన ఎంపీలు నూట ఇరవై ఆరు మంది ఉన్నారు. సమాజ్వాదీ పార్టీకి సంబంధించి నలభై ఒక్క మంది ఉన్నారు. టీఎంసీకి సంబంధించి నలభై ఒక్క మంది ఉన్నారు. డిఎంకేకి సంబంధించి ముప్పై రెండు మంది ఉన్నారు. ఆప్కు సంబంధించి పన్నెండు మంది ఉన్నారు. ఇక ఇతరులు డెబ్బై రెండు మంది ఉన్నారు. వీళ్ళ లెక్క మొత్తం వీళ్ళ బలం చూసుకుంటే మూడు వందల ఇరవై నాలుగు. ఈ క్రాస్ ఓటింగ్కి పాల్పడే లెక్కలో వీళ్ళిద్దరిని తీసివేస్తే మూడు వందల ఇరవై రెండు మాత్రమే ఉంటుంది. మొత్తానికి ఈ నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది చేత ఓటు వేయించుకుంటే ఎన్డీఏ కూటమి సునాయాసంగా ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమ అభ్యర్థిని గెలిపించుకునే అవకాశం ఉంది. కానీ ఎవరెవరు క్రాస్ ఓటింగ్కి పాల్పడతారో సాయంత్రం ఆరు గంటల వరకు వేచి చూడాలి.